వనస్థలిపురం శ్రీ కనకదుర్గ కళ్యాణ మండపంలో బుధవారం నాడు వనస్థలి ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో లఘు చిత్ర ప్రదర్శన వేడుకగా జరిగింది. ఈ కార్యక్రమానికి వనస్థలి ఫిలిం సొసైటీ నిర్వాహకులు బీడీఎల్ సత్యనారాయణ, అజయ్ కుమార్ బ్రహ్మచారి, శ్యాంప్రసాద్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ప్రధాన అతిథులుగా విశ్రాంత high court judge justice B Chandrakumar, Dasarathi film society అధ్యక్షుడు ఎస్ వినయ్ కుమార్, కేంద్ర ప్రభుత్వ ఎక్స్పర్ట్ కమిటీ సభ్యుడు డాక్టర్ మారం రాజు రామచంద్రరావు, కనకదుర్గ ఆలయ committee vice chairman Yugandhar Reddy, director Ram Rampalli, దర్శకులు వీమ్ హాజరయ్యి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ లఘు చిత్రాలను ప్రోత్సహించడానికి వనస్థలి ఫిలిం సొసైటీ చేస్తున్న కృషి ప్రశంసనీయమని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి నెలలో రెండుసార్లు అంటే మొదటి బుధవారం, మూడవ బుధవారం లఘు చిత్ర ప్రదర్శనలు ఇదే కళ్యాణ మండపంలో నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మొత్తం నాలుగు లఘు చిత్రాలను ప్రదర్శించామని చెప్పారు. ఈ ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు, కాలనీ వాసులు, నటీ నటులు, సాంకేతిక బృందం అందరికీ ధన్యవాదాలు తెలిపారు. వనస్థలి ఫిలిం సొసైటీ స్థాపన లక్ష్యం లఘు చిత్రాలను ప్రోత్సహించడమే అని అన్నారు. ఈ సినిమాకు నిర్మాతగా ముందుకొచ్చి సహాయ సహకారాన్ని బ్రహ్మచారి అందిస్తున్నందుకు ఎంతో ఆనందదాయకమని అన్నారు. డైరెక్టర్ రామ్ రాంపల్లి సినిమా స్క్రీన్ తెరను అందిస్తున్నందుకు నిర్వాహకులు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. లఘు చిత్ర ప్రదర్శన కోసం తాము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, కావున తమను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వనస్థలి ఫిలిం సొసైటీ తరపున శ్రీ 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 కనకదుర్గ కళ్యాణ మండపంలో తొలిసారిగా లఘు చిత్ర ప్రదర్శన ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి దాశరథి థియేటర్ వారు వారి పూర్తి సహకారాన్ని అందించి మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపడానికి సహాయపడ్డారు. ఈనాటి కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా జస్టిస్ చంద్రకుమార్ గారు వచ్చారు. అలాగే శ్రీ ఎస్ వినయ్ కుమార్ గారు, ప్రెసిడెంట్, దాశరథి ఫిలిం సొసైటీ, అలాగే శ్రీ మారంరాజు రామచంద్రరావు గారు, కేంద్ర ప్రభుత్వ సాంస్కృతిక మంత్రిత్వ శాఖలో ఎక్స్పర్ట్ అడ్వైజర్గా ఉన్నారు, వారు కూడా వచ్చారు. అలాగే సినీ దర్శకులు శ్రీ రామ్ రావుపల్లి గారు, ప్రముఖ రచయిత శ్రీ నిమ్మ గారు, అలాగే ఆలయ కమిటీ నాయకులు కూడా వచ్చి మా కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ మాట్లాడారు. ఈ సందర్భంగా సినీ నటుడు, యువ సినీ నటుడు జోష్ రవి వచ్చారు. ఈ కార్యక్రమం వారు నటించిన లాస్ట్ విష్ అనే షార్ట్ ఫిల్మ్తో ప్రారంభించాము. అలాగే ఈ కార్యక్రమం కాకతాళీయంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి జయంతిని కలిసి రావడం, అలాగే సురవరం ప్రతాపరెడ్డి గారి జయంతి కూడా ఈ రోజే కలిసి రావడం, ఈ సందర్భంగా మా ప్రదర్శన ప్రారంభమవడం మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి చాలా సంఖ్యలో, అధిక సంఖ్యలో ప్రేక్షకులు వచ్చి వారు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపడానికి తమ సహాయ సహకారాలను కూడా ప్రకటించారు. అలాగే ఈరోజు లాస్ట్ విష్ చిత్రంతో పాటు ఎల్బి శ్రీరామ్ గారు దర్శకత్వం వహించిన పసుపు కుంకుమ అనే చిత్రం, నిమ్మ గారు రాసిన మధురగానం అనే చిత్రం బహుశా చాలామంది ప్రేక్షకుల గుండెల్ని తాకింది. ఈ చిత్రాలని అభినందిస్తూ పెద్దలు మాట్లాడారు. ఆ తర్వాత అబల అనే చిత్రము, తర్వాత ఆదిపరాశక్తి అనే చిత్రం కూడా ప్రదర్శించాము. ఈ చిత్రాలన్నీ ప్రేక్షకుల ఆదరణ పొందడం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. ముందు ముందు కూడా ఈ కార్యక్రమానికి అందరి ప్రోత్సాహం ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ నెలలోనూ మొదటి బుధవారము, మూడవ బుధవారం ఈ చిత్ర ప్రదర్శనలు ఉంటాయండి. ప్రతి ప్రదర్శనలోనూ నాలుగు లఘు చిత్రాలని మేము తీసుకుంటాం. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ అనేవి ముఖ్యంగా యువకులు తీస్తుంటారండి. వాళ్ళు ఆధునిక భావాలతో తీస్తుంటారు. అలాగే కొంతమంది సీనియర్స్ కూడా తీస్తుంటారు. వీళ్ళు కొంచెం సెంటిమెంటల్గా కుటుంబ వ్యవస్థకు సంబంధించి సామాజిక సమస్యల మీద వారి అనుభవాన్ని పురస్కరించుకుని చేస్తుంటారు. అయితే మనం ఎక్కడ ప్రదర్శిస్తున్నాం అనేది ముఖ్యం. సపోజ్ యూనివర్సిటీలో ప్రదర్శించామనుకోండి, యువకులు నిర్మించిన యువకథన కథలు, యువతకు యువకులకు సంబంధించిన కథలతో కూడిన చిత్రాలు. అలాగే ఇప్పుడు వనస్థలిపురం అంటే ఇక్కడ చాలామంది ఎంప్లాయీస్, సీనియర్ సిటిజన్స్ వీళ్ళు ఉంటారు. కాబట్టి ఇక్కడ వేయబోయే చిత్రాలు ఒకటేమో ఇక్కడ ఉన్న కళాకారులు, దర్శకులు నిర్మించిన చిత్రాలతో పాటు ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్ని దృష్టిలో పెట్టుకుని, సామాజిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని అలాంటి చిత్రాలని ఎంపిక చేయాలని మేము భావిస్తున్నాం అండి.
వనస్థలి ఫిలిం సొసైటీ అనేది ప్రారంభమైంది. అది చాలా సంతోషంగా ఉంది. శ్రీ దాశరథి ఫిలిం సొసైటీ వారి సహకారంతో ఈరోజు ప్రారంభించుకోవడం మనకందరికి కూడా గర్వకారణము. మేము అనుకున్నట్టుగా ఈ రో ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఎన్టీఆర్ గారి జయంతి కావడం కూడా ఒక గొప్ప కాకతీయ కాకతాళీయకంగా మంచిగా జరిగింది. చాలామంది ప్రేక్షకులు వచ్చి, తర్వాత దర్శకులు, ప్రేక్షకులు, ప్రొడ్యూసర్స్ వచ్చి మా యొక్క కార్యక్రమాన్ని ఆశీర్వదించారు. ఇది ఈ విధంగా నిరాకారంగా కొనసాగుతుంది. ప్రతి ఫస్ట్ బుధవారం, తర్వాత మూడవ బుధవారం కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా వచ్చి ఒక సాయంత్రం వేళ మంచి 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 ఫిలిమ్స్ వేస్తున్నాం కాబట్టి వాటిని ఆస్వాదించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాము. తర్వాత ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చాలామంది వచ్చారు. వారి వారి అభిప్రాయాల ప్రకారము చాలా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి అందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమము చాలా ముందుకు వెళ్తుందని చెప్పి మా అందరికీ ఆశాభావంగా ఉంది. కాబట్టి అదేవిధంగా మేము కూడా మా యొక్క కృషి చేసి అన్ని విధాలుగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము చాలా కృషి చేస్తున్నాము. అదేవిధంగా కొనసాగుతుందని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
నా పేరు సాధు శ్యాంప్రసాద్. నేను రంగస్థల నటుడిని. తూర్పు హైదరాబాద్లో ఉన్నటువంటి వనస్థలిపురంలో నాటకాలకు ఆదరణ చాలా రోజుల నుంచి కూడా బాగానే ఉంది. పౌరాణిక నాటకాలు, సాంఘిక నాటకాలు కూడా ప్రదర్శన ఉంది. కానీ లఘు చిత్రాల ప్రదర్శన అనేది ఇది ఒక కొత్త ప్రక్రియ. దాన్ని ఇప్పుడు వెలుగులోకి తీసుకొచ్చారు బీడీ బీడిఎల్ సత్యనారాయణ గారు, అజయ్ గారు. ఈ దీనివల్ల ఏంటంటే ఒక పది నిమిషాల నిడివిలోనే దాదాపు మూడు గంటల సినిమాలో ఏదైతే సందేశం ఉంటుందో అలాంటి సందేశాన్ని అందించే అవకాశం ఉంది. ఇక్కడ స్థానికులతోని ఈ లఘు చిత్రాలు చూడడమే కాకుండా ముందు ముందు ప్రతి నెల ఒక లఘు చిత్రాన్ని నిర్మించాలనే ఆలోచన కూడా మాకుంది. స్థానిక నటులతోని ఈ లఘు చిత్రాలు ప్రోత్సహించాలనేదే ముఖ్యమైన మా ఉద్దేశము. స్థానికుల ప్రోత్సాహం, ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా పాల్గొంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడమే మా యొక్క ఉద్దేశము. దీన్ని ముందుకు తీసుకుపోతాం. Thank you.